Hi viewers, welcome to oneindia Telugu. మనకు హైదరాబాద్ అనగానే ఐటీతో పాటు మనకు ఫుడ్ కూడా చాలా గుర్తొస్తుంది. హైదరాబాద్ అంటేనే బిర్యానీ ఫేమస్. మన హైదరాబాద్లో మరో రెస్టారెంట్ అయితే అందుబాటులోకి వచ్చింది. జూబ్లీహిల్స్లోని రోడ్ నెంబర్ ఫిఫ్టీ నైన్లో అయితే భోజనం థాలి అనే ఒక న్యూ రెస్టారెంట్ అయితే ఇక్కడ ప్రారంభమైంది. ప్రస్తుతం మనతో పాటు ఎండి ప్రణవి గారు ఉన్నారు. సో ఎలా ఉంది రెస్టారెంట్? మనం చూసుకున్నట్లయితే చాలా చక్కగా ఉంది అంబియన్స్, అలాగే ఫుడ్ నీట్నెస్ కావచ్చు, మేకింగ్ తయారీ కావచ్చు, చాలా చక్కగా ఉంది. సో ఎప్పుడు ప్రారంభించారు, ఎలా రన్ అవుతుంది అమ్మాయి తెలుసుకుందాం. Hi ma'am, ఎట్లా ఉంది మేడం?
hello అండి.
రీసెంట్గా స్టార్ట్ చేశారు, ఎట్లా ఉంది response?
December twenty six start చేసాము. రెస్పాన్స్ చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ బాగా నచ్చుతుంది, రిపీట్ అవుతున్నారు బాగా క్రౌడ్ అంతా.
సో మన హైదరాబాద్ అంటేనే అన్ని రాష్ట్రాల వారు ఇక్కడ ఉంటారు, south, north, every states.
అవును అవును.
So అన్ని ఆల్ టైప్ ఆఫ్ డిషెస్ ఉన్నాయా? ఎట్లా ఎట్లా మీరు సర్వ్ చేస్తున్నారు?
మెయిన్గా మేము ఫోకస్ చేసింది ఆంధ్ర అండ్ తెలంగాణ, మన తెలుగు ఫుడ్ మీద.
ఓకే.
అండ్ అన్ని రీజన్స్ వైజ్గా తీసుకొని థాలీస్ కూడా మేము four different thalis, like Rayalaseema thali, Telangana thali, Krishna thali, Godavari thali. So ఎవరైనా వాళ్ళ హోమ్ ఫుడ్ మిస్ అవుతుంటే they can come here and ఆ పర్టికులర్ థాలీస్ ఎంజాయ్ చేయొచ్చు. వెరీ కంఫర్ట్ ఫుడ్, లైక్ మీరు ఇంట్లో చేసుకుని తింటే ఎలా ఉంటుందో అలా ట్రై చేసాము. And people are liking it very much.
So మనకు హైదరాబాద్ అంటేనే బిర్యానీ. సో బిర్యానీ ఎన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయి biryani? How many varieties?
We have nine to ten varieties of biryani in non veg, six five or six in veg. We have our speciality is live kunda pulaos.
Oh okay.
We make it live in clay pots.
అంటే మనం ముందే తయారు చేస్తారా?
మన ముందే తయారు చేస్తారు.
ఓకే.
ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది మీరు ఆర్డర్ చేశాక అది రెడీ అవడానికి. మష్రూమ్ ఉంది, నాటుకోడి, chicken, mutton. That is live kunda pulaos.
So thali అంటున్నారు కదా, తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ. సో తెలంగాణకు సంబంధించి థాలీ అంటే ఎలా ఉంటుంది food varieties?
Telangana థాలీలో మేము చికెన్, అన్ని వెజిటేరియన్ డిషెస్ ఇస్తాము.
ఓకే
దాంతోపాటు ఎక్స్ట్రా చికెన్ ఫ్రై ఇస్తాము, తలకాయ కూర, mutton curry, like Telangana staple, like authentic food we'll give it to them.
okay okay Rayalaseema?
Rayalaseema తీసుకుంటే మీకు రాగి సంకటి వస్తుంది, నాటుకోడి కూర, చికెన్ ఫ్రై వస్తుంది. గోదావరి తీసుకుంటే సీ ఫుడ్ బేసిస్ కాబట్టి ఫిష్ వస్తుంది, ప్రాన్స్ వస్తాయి, చికెన్ వస్తుంది. కృష్ణ అగైన్ నాటుకోడి, ఫిష్, చికెన్.
ఓకే. సో మీరు రీసెంట్గా స్టార్ట్ చేసామన్నారు. సో కస్టమర్స్ నుంచి ఎలా రెస్పాన్స్ వస్తుంది ఆఫ్టర్ ఈట్? అంటే తిన్న తర్వాత ఏమంటున్నారు, ఎలా టేస్ట్ ఎలా ఉందని?
అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. మేము ఈ స్పైస్ లెవెల్స్ కానివ్వండి, అది చిన్నపిల్లలు కూడా తినేట్టు అంత మసాలాస్ ఎక్కువ టూ మచ్ చేయకుండా ఇంట్లో మీరు చేసుకుని తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. సో అందుకే మాకు రిపీటెడ్గా వస్తుంది. ఒక ఫైవ్ సిక్స్ టేబుల్స్ అయితే ఎవ్రీడే మాకు ఆల్మోస్ట్ వీక్లో త్రీ ఫోర్ టైమ్స్ వాళ్ళు రిపీట్ అయ్యే క్రౌడ్ కూడా వస్తుంది.
ఓకే. చాలామంది బయట తినడానికి భయపడుతుంటారు. Because of ఆడ పరిశుభ్రత ఉండకపోవచ్చు, వాడే ఐటమ్స్ కావచ్చు, ఆయిల్ కావచ్చు. సో మీరు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు?
మీరు మా కిచెన్ నేను తీసుకెళ్ళి చూపించగలను. You can see the hygiene of it. వాడే ఆయిల్స్ కానివ్వండి, అన్నీ ఏదైనా వాడే వంటకి వాడేవి కానివ్వండి, అన్నీ మంచి క్వాలిటీవి తీసుకుంటాము. మీకు మసాలాస్ కూడా అందుకే ఎప్పుడు ఎక్కువ స్ట్రాంగ్గా లేకుండా, like we look for genuine products and we use that.
So మీరు ఎక్కడి నుంచి తీసుకుంటారో రా మెటీరియల్ అంటే ఎక్కడ?
డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ అండి. ఎక్కడ ఇప్పుడు మీకు కారం అంటే గుంటూరులో కారం బాగుంటుంది, గుంటూరులో కారం తీసుకుంటాము. అట్లా ఎక్కడెక్కడ సోర్సింగ్ చేయగలిగితే అక్కడి నుంచి సోర్స్ చేసి తీసుకొస్తాము. ఇప్పుడు మాకు ష్రింప్ వస్తుంది, ష్రింప్ మేము చిట్టి రొయ్యలు వాడతాం, విజయవాడ నుంచే వస్తుంది అది.
ఓకే
ఎందుకంటే విజయవాడ ష్రింప్కి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది.
ఓకే.
అట్లా అన్నీ మంచి ప్రోడక్ట్స్ యూస్ చేసి వాడుతున్నాం.
సో ప్రైసెస్ ఎలా ఉన్నాయి మేడం? మామూలుగా అంటే రెస్టారెంట్ పేరు వినగానే భోజనం థాలి అంటే బా చాలా బాగుంది నేను. సో ప్రైసెస్ ఎలా ఉంటాయి?
ప్రైసెస్ are affordable prices ఉన్నాయి. Like average I can say two పీపుల్కి say twelve hundred to fifteen hundred average అవుతుంది. Affordable prices.
So ఇప్పుడు భోజనం థాలి మీకు బ్రాంచెస్ ఉన్నాయా మేడం? ఇదే ఫస్టా?
ఇది ఒక ఇదే ఫస్ట్.
ఇదే first.
We are looking for expansion franchise మోడల్లోకి, that's for future.
Okay Okay. మనకి ఎప్పటి నుంచి ఇక్కడ క్రౌడ్ ఉంటుంది? ప్రస్ అంటే ఇప్పుడు ఎర్లీ వన్ పిఎం అవుతుంది ప్రెసెంట్. సో మనకి ఎప్పటి నుంచి క్రౌడ్ ఉంటుంది?
One thirty two P M crowd బాగుంటుంది.
ఓకే
ఇప్పుడు ఈరోజు వెన్స్డే కాబట్టి వీకెండ్స్ ఎక్కువ ఉంటుంది జనాలు.
okay.
Wednesday కాబట్టి కొంచెం మోడరేట్గానే ఉంటుంది. అది ఇప్పుడే ఫెస్టివల్ సీజన్ అయింది కూడా కాబట్టి జనాలు ఇంకా బయటికి రావాలి.
Yeah okay.
But one thirty to two time like peak.
So customers ఏవి ఎక్కువ తింటున్నారు డిషెస్ అంటే ఏవి ఎక్కువ ఆర్డర్ ఇస్తున్నారు?
Thalis ఎక్కువ తింటున్నారు. అండ్ స్మాల్ ప్లేట్స్ అనేవి ఉంటాయి మా దగ్గర.
ఓకే
లైక్ అంటే పెద్ద పోర్షన్ తినలేకపోతే మీరు స్మాల్ ప్లేట్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. So that you can try different different dishes.
Okay
So థాలీతో పాటు స్మాల్ ప్లేట్స్ ఎక్కువ వెళ్తున్నాయి. కుండ pulaos live pot like people are loving, అవి బాగా ఆర్డర్స్ వస్తున్నాయి. అండ్ కొన్ని కర్రీస్ కూడా లైవ్ చేస్తాం మేము.
ఓకే.
స్టోన్ బౌల్స్లో we make it live,
అంటే కర్రీ ఆర్డర్ ఇస్తే లైవ్లో చేస్తారా?
లైవ్లో చేస్తాం.
అంటే వెజ్ నాన్ వెజ్ ఏదైనా?
నాన్ వెజ్ అండి, చేపల పులుసు, మాంసం కూర, నాటుకోడి పులుసు.
అంటే ఎంత టైం తీసుకుంటారు? How much time to take?
ఒక థర్టీ మినిట్స్ పడుతుంది.
Thirty minutes making.
Pulao అయితే thirty minutes, curry we can even twenty minutes అట్లా ఇచ్చేస్తాం.
ఓకే. సో ఇది చాలా బాగుంది, ముందే వండడం అనేది.
చి- తినేవారు కూడా
అండ్ మీకు అది అంతే హాట్గా అలాగే ఉంటుంది. దాన్ని హీట్ ప్రిజర్వ్ చేయడానికి కూడా మేము అందుకనే స్టోన్ బౌల్స్ వాడుతున్నాము.
ఓకే. సో ఎట్లా మీకు వన్ ట్వంటీ సిక్స్ అంటే ఇంకా వన్ మంత్ కా కావస్తుంది. సో ఓకేనా? ఎట్లా ఉంది బిజినెస్ అవుతుంది అంటే?
బాగానే ఉందండి. One month like any business will take time, but right now it's doing well. First important thing, పీపుల్కి నచ్చి మళ్ళీ వెనక్కి వస్తున్నారు, అంత పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు.
రిపీట్ కస్టమర్స్ ఉన్నారు.
రిపీట్ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. నెగటివ్ ఫీడ్బ్యాక్ రావడం కానీ, మేము we make sure table దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకొని ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ ఉంటే చేసుకొని అవన్నీ టేక్ కేర్ చేసుకుంటూ వస్తున్నాం.
సో మన భోజనం థాలీలో వెజ్ బాగుంటుందా, నాన్ వెజ్ బాగుంటుందా?
రెండు బాగుంటాయి, రెండు బాగుంటాయండి.
<laughs> ఉమ్. సో చిన్నపిల్లలు కూడా తినొచ్చు, ఎలాంటి ఇబ్బ- ఆ, అంటే
చిన్నపిల్లలు కూడా తినచ్చు. చిన్నపిల్లలు ఎవరైనా ఫస్సీ ఈటర్స్ ఉంటే వాళ్ళ కోసమని నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అవి కూడా పెట్టాము. అంటే అందరూ కొంతమంది పిల్లలు మన ఫుడ్ అంటే తినరు కదా, బట్ పిల్లలు కూడా తినడానికి అన్నట్టే మేము వాళ్ళకి మీకు స్పైస్ కావాలంటే యాడ్ చేస్తాం, లేదంటే వాళ్ళ వాళ్ళైనా తినగలిగేట్టు ఉంటుంది.
అంటే బిఫోర్ కస్టమర్ అడుగుతారా స్పైస్ మీకు ఎంత కావాలి ఏంటి అని?
స్పైస్ లెవెల్స్ అడుగుతాం, వాళ్ళు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా స్పైసీ చేస్తాం.
ఉమ్. అంటే కొంతమంది గ్యాస్ ట్రబుల్తో ఉన్నవారు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు ఉంటారు.
అందుకే అడుగుతారు కస్టమర్ కూడా అడుగుతారు స్పైసీగా ఉంటుందా ఏంటి అని, దాన్ని బట్టి ఆర్డర్ చేసుకుంటారు.
ఆ. ఉమ్. ఉమ్.
మేము కూడా రికమెండ్ చేస్తాము.
సో మీ డిషెస్లో ఏమన్నా న్యూగా యాడ్ చేస్తున్నారా? అంటే మీ డిమాండ్ని బట్టి కానీ ఎవరైనా కొత్త డిషెస్ ఏమైనా అడుగుతున్నారా?
అంటే it's too early to add now.
Um.
So ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి ఇప్పుడు మొన్న సంక్రాంతికి మేము సంక్రాంతి థాలీ చేసాము.
ఓకే
అందులో అరిసెలు, బూరెలు, two different types of hots అవన్నీ ఎక్స్ట్రా పెట్టాము,
ఓకే, పిండి వంటలు లైక్.
పిండి వంటలు పెట్టాము. ఎక్స్ట్రా డిషెస్ అంటే ఇంకా ఈవెన్చువల్లీ ఫ్యూచర్లో యాడ్ చేస్తాం.
ఓన్లీ డిషెస్ కాకుండా మనకి డ్రింక్స్ అవైలబుల్ ఉంటాయి.
డ్రింక్స్ కూడా ఉన్నాయండి. మీకు అక్కడ చూస్తే కనుక లైవ్ షుగర్ కేన్ మెషిన్ ఉంది, సుగంధి సోడా అంటారు, ఊర్లలో natural drink.
ఓకే okay, like natural drinks.
Sugandhi is a natural root, అది మ్యాంగో లస్సీ, మామూలు లస్సీ అని
ఓకే okay. So
sugar cane juice ఫ్రెష్గా స్క్వీజ్ చేస్తాం. We have grape juice also, lemon soda. And డెజర్ట్స్లోకి వెళ్తే బెల్లం జున్ను, that's an authentic dish we make.
okay
And we made a different, we tried a different item, palkova samosa అని ఒకటి ట్రై చేసాం, అది అందరికీ బాగా నచ్చుతుంది.
okay okay oh okay. So morning మనకి ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది రెస్టారెంట్?
ఇది ట్వెల్వ్ అండి, ట్వెల్వ్ టు త్రీ థర్టీ ఉంటుంది.
Okay
Till two thirty thalis and small plate serve చేస్తాం. ఈవినింగ్ మళ్ళీ సెవెన్కి ఓపెన్ చేస్తాం, seven to ten thirty.
okay
Morning morning twelve to two థర్టీనే thali ఉంటుంది.
ఓకే. మధ్యలో గ్యాప్ ఎందుకు?
Restaurant three to seven any restaurant close చేస్తాం.
ఓకే. సో మీకు ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది వన్ మంత్లో? Okay, it's satisfy about business?
Satisfying, and especially when people you know say like give you compliments about the food and all, I feel very happy.
మేడం, రెస్టారెంట్స్ అంబియన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇక్కడ చూస్తున్నాం కదా, జాడీలు అలాగే కొయ్య బొమ్మలు. సో డిఫరెంట్ అంబియన్స్ అంటే ఈ థింక్ ఎవరిది ఇది?
మా ఇంటీరియర్ డిజైనర్ సజెస్ట్ చేశారండి. అండ్ మేము కూడా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో వెళ్ళినప్పుడు కానీ ఏదైనా వెళ్ళినప్పుడు పచ్చళ్ళన్నీ మీరు అలాంటి జాడీల్లో పెట్టేవాళ్ళు.
అవును
So that's like a memory for me. అవన్నీ మేము అక్కడ నుంచి లైక్ ఎక్కడ దొరుకుతాయి అని వెతికి అవన్నీ సోర్స్ చేసి తీసుకొచ్చాము. ఇవి చూసారంటే రోలు, అక్కడ ఒక రోలు ఉంది.
అవును, రోల్. అవునవును.
అవి కూడా మాకు చిన్నప్పుడు మేము చూస్తూ పెరిగిన అవి. అ- అవి దొరకంగానే కూడా I got excited and I got this. Even ఈ గ్రామ్ ఫోన్ రికార్డ్, ఇది మా తాతగారికి ఉండేది, అసలు మమ్మల్ని టచ్ చేయనిచ్చేవాళ్ళు కాదు.
ఓ
సో అది కూడా like it's it was there in my mind and vintage look.
like vintage look.
And అక్కడ చూస్తే మీకు కొండపల్లి బొమ్మలు ఉంటాయి. విజయవాడ దగ్గర కొండపల్లి అనే ఊరు. అండ్ చిన్నప్పుడు మాకు ఎవరైనా గిఫ్ట్లు ఇవ్వాలంటే అవి ఇచ్చేవాళ్ళు. So that was also memory. So I try to bring back all those memories and put it here.
So మనం రెస్టారెంట్ ఎంట్రీ ఎంట్రీ కాగానే అక్కడ ఏం బాబు భోజనం చేద్దామా అని చెప్పేసి క్రేజీగా రాశారు.
అది మీరు ఇప్పుడు ఊర్లలోకి వెళ్ళారంటే ఫస్ట్ థింగ్ ఏం అడుగుతారు మనల్ని, లైక్ ఫోన్ చేసావా అని అడుగుతారు.
భోజనం చేస్తారా?
సో దాన్నే మేము అక్కడ ట్రై చేసి పెట్టాము. అది అందరికీ ఆ వాల్ బాగా నచ్చుతుంది.
సో డిఫరెంట్గా ఉంది.
సో మీరు చూస్తే కనుక it's like modern setting గాను ఉంటుంది and at the same time traditional గాను ఉంటుంది.
Thank you ma'am.
Thanks.
చూస్తారు కదా, భోజనం థాలీలో అయితే చాలా చక్కని డిషెస్ ఉంటాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. తెలంగాణ థాలి, Rayalaseema Thali, ఆంధ్ర థాలి, అలాగే Krishna Thali, మనకి ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రైసెస్ కూడా చాలా reasonable ఉన్నాయని చెప్పేసి కూడా ప్రణవి గారు చెప్తున్నారు. సో మీరు కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నట్లయితే థాలీకి రావచ్చు. ఇది జూబ్లీహిల్స్లోని fifty nine road number fifty nine అనమాట. సో మీరు ఇటు వచ్చినప్పుడు కూడా టేస్ట్ చేయొచ్చు. సో టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నారు. ఎనీ చేంజెస్ కావాలన్నా అంటే ఎట్లా ఉంది, స్పైసెస్ ఎలా ఉంది అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. ముందుగా కస్టమర్ని అడిగే వాళ్ళు భోజనం ప్రిపేర్ చేస్తున్నారంటే థాలీగా వచ్చి ఏదైనా ప్రిపేర్ చేస్తున్నామని చెప్పేసి కూడా ప్రణవి గారు చెప్తున్నారు.